Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతులై నేను మీ సాయి సుధారంగశెట్టి. ముందుగా ఈ రోజు ముఖ్యాంశాలకు స్వాగతం. నంద్యాల రైల్వే స్టేషన్ లో బీటెక్ విద్యార్థి ఆత్మహత్య. మండగిరి గ్రామ రైతుల జింకవంక సమస్యను పరిష్కరించడానికి అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం. ఆటో డ్రైవర్లకు చంద్రబాబు గారు దసరా కానుక. వాహనమిత్ర కింద ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు. గోకవరంలోని దసరా శరన్నవరాత్రులకు రాట ముహూర్తం. గద్దెల ఉత్సవాలకు ఏర్పాట్లు. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ. పదిహేను నెలల్లోనే హామీలు నెరవేర్చామన్న చంద్రబాబు. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై అధికారులతో నిరంతరం సమన్వయం చేస్తున్న మంత్రి లోకేష్. సూపర్ సిక్స్ పథకాలపై కూటమి ప్రభుత్వానికి కొండంత ప్రచారమని షర్మిల విమర్శ. చంద్రబాబు ఎక్కడైనా దూకి చావచ్చు, సొంత నియోజకవర్గాల్లో కూడా రైతుల ఎరువుల కోసం క్యూ లైన్. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల రైల్వే స్టేషన్ లో బీటెక్ విద్యార్థి ఆత్మహత్య. నందికొట్కూరు దగ్గర ఉన్న తడూరు గ్రామానికి చెందిన జగదీశ్వర్ రెడ్డి ఆత్మహత్య. తిరుపతిలోని విద్యానికేతన్లో బీటెక్ కళాశాలలో మూడో సంవత్సరం చదువుతున్న జగదీశ్వర్ రెడ్డి సెమిస్టర్ రోజు ఫీజు కట్టకపోవడంతో ఎగ్జామ్ కు హాజరు కాని జగదీశ్వర్ రెడ్డి ఈ విషయాన్ని తల్లిదండ్రులకు కబురు చేసిన యాజమాన్యం. ఇదే విషయానికి మనస్తాపం చెందిన జగదీశ్వర్ రెడ్డి నంద్యాల రైల్వే స్టేషన్ లో గూడ్స్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్లు అనుమానం. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మండగిరి గ్రామ రైతుల జింకవంక సమస్యను పరిష్కరించడానికి అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించారు. భారీ వర్షాల వల్ల నూట యాభై ఎకరాల పంట పొలాలు మునిగిపోయాయని రైతులు ఎమ్మెల్యేలకు వివరించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే వరద నీరు గతంలో మాదిరిగానే జింకవంక ద్వారా వెళ్లేలా వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రైతుల సమస్య పరిష్కారానికి ఎవరూ అడ్డు రాకుండా చూడాలని సూచించారు. ఈ సందర్భంగా రైతులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
నాలుగేళ్ళ ఎవరు చెప్పుకోవాలి బాధ? నాలుగేళ్ళు అయింది సార్.
దీంట్లో పంట వేసిండ్రా, అంతా పోయింది.
చేనులోకి పోయేదానికి లేదు సార్. మరి.
గ్రామ పంచాయతీ పరిధిలోని నూట తొంభై నూట తొంభై ఒకటి సర్వే నెంబర్లు ఈ పక్క ఈ నీళ్ల చెరువులా కనిపిస్తా ఉంది కదా, ఇది ఒకటి వైపున, ఈ వైపున ఏడు వందల యాభై సర్వే నెంబర్ల మధ్య రోడ్లో ఉన్నాను, నిలబడుకోనున్నాను. మీరు పొరపాటున దీన్ని చెరువు అనుకునేరు, ఇది చెరువు కాదు, ఇది పచ్చటి పొలాలు. ఒకప్పుడంతా కూడా చక్కగా ఆ పక్క ఎలా పండుతున్నాయో దీని మీద కూడా అలాగే పండేవి. ఈ మధ్య కాలంలో ఈ పొలాన్ని, వెనకాల ఉన్నటువంటి ఏడు వందల యాభై సర్వే నెంబర్లో పొలాన్ని ఎవరో కొనుక్కుని దాన్ని ఈ మట్టి అంతా కూడా ఆ హైవే పోతూ ఉంటే ఆ మట్టి అంతా తీసుకొచ్చి తక్కువ ఖర్చులో వస్తుందని నీళ్లు రాకూడదు అనే మట్టి తీసుకొచ్చి ఇక్కడంతా వేసి ఇక్కడ ఒక వంక పోతుంది, జింక వంక అనేది ఒక వంక, అంటే చిన్న పిల్ల కాలువ లేకపోతే వాగు వంక అంటారు చూసారా. నీళ్లు సులభంగా, వర్షపు నీళ్లు సులభంగా పోవడానికి అక్కడ మధ్య ఉన్నటువంటి అక్కడ కలవడానికి వీలుగా ఉండింది. దాన్ని పూర్తిగా మూసేశారు, ఈ మట్టి అంతా వేసి మూసేశారు. మూసేసిన పాపానికి అతను ఎవరో కొని రెండు ఎకరాలు కొనుక్కొని వేసుకొని దాన్ని మూసేసినాడు. మూసేసిన పాపానికి చూడండి, రైతులందరూ నిలబడుకున్న వాళ్ళందరూ కూడా సుమారుగా రెండు వందల మంది రైతులు ఈరోజు మహిళలు ఎట్లా ఉన్నారు, వీళ్ళ పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. పచ్చటి పొలాలు చూస్తే మనం పంటలన్నీ కూడా పూర్తి కుళ్ళిపోయినాయి. ఆ ఇది ఎంత ఉంటుందో ఆరేడు అడుగుల లోతుకు నీళ్లు చేరిపోయినాయి. ఇది చెరువు కానీ పిల్లలు ఈత కూడా కొట్టేస్తున్నారు. ఆ ఆ భయంకరమైన పరిస్థితి చేరుకుంది. ఇది చాలా దారుణం. దీనికి రైతులని ఈ విధంగా ఇబ్బంది పడి ఎవరో ఒకరు చిన్న పొలం కొన్నారని దాన్ని అడ్డం పెట్టుకొని ఆ వంక మూసేసి రైతుల్ని బాధ పెట్టడం సరైంది కాదు అని వీళ్ళందరూ నన్ను వచ్చి కలిస్తే నేను ఈరోజు చూడడానికి వచ్చినాను. తప్పనిసరిగా నేను ఇక్కడ ఇంజనీర్ గారు ఉన్నారు, అలాగే సర్వేయర్ ఉన్నాడు, ఆర్ఐ ఉన్నాడు, రెవెన్యూ వాళ్ళంతా ఉన్నారు, మిగతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. వెంటనే మ్యాప్ లో కూడా స్పష్టంగా, రెవెన్యూ మ్యాప్ లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది, వంక పోయే పద్ధతి స్పష్టంగా కనపడతా ఉంది. ఏ విధంగా అయితే వంక పోయిందో ఇంతకు ముందు దాన్ని అదే విధంగా చేస్తే ఈ నీళ్ళన్నీ కొట్టుకొని పోతాయి. లేకపోతే ప్రతిసారి నీళ్లు వచ్చినప్పుడు ఇట్లా పొలాలంతా అయితే వీళ్ళు ఎట్లా బతకాలే, రైతులు ఎలా వాళ్ళ జీవనోపాధిని ఎలా చూసుకోవాలి కదా. ఇలా నీళ్లు ఉంచేయడం ఎవరో కోసమో ఎవరో దర్బారు కోసమో ఇంకా వీళ్ళని అవమానిస్తున్నారంట. మీరు నీళ్లు మునిగిపోయినాయి కదా, ఇక ఊరికే ఇస్తారా, నాకు ఇచ్చేయండి, తక్కువకి అమ్మేయండి పొలం అంటున్నారట. అంటే ఏదో కుట్ర ఉంది వెనకాల, కావాలని ఇక్కడ మట్టేసి ఆ మట్టి ద్వారా నీళ్లు ఇక్కడ చేరేలాగా చేసి దీని విలువ పడేసి, ఎందుకంటే పక్కనే అక్కడ చూస్తే బైపాస్ రోడ్ పక్కనే, ఇది బైపాస్ రోడ్ కనబడతా ఉంది, ఫర్లాంగ్ దూరంలో కూడా లేదు. ఆ ఫర్లాంగ్ దూరంలో ఉన్నటువంటి సుమారుగా రెండు వందల ఎకరాల పొలం మీద కన్నేసినటువంటి దుర్మార్గులు ఈ విధంగా రైతుల్ని ఇబ్బంది పెట్టి దానిలో నీళ్లు ఇచ్చేలాగా చేసి వాళ్ళ పొలాలు చీప్గా కొట్టేద్దాం అనుకున్నారేమో, తక్కువ ధరకు కొట్టేద్దామని ప్లాన్ వేసారేమో అనిపిస్తుంది నాకు. ఇది చాలా దారుణం. తప్పనిసరిగా వంక ఏర్పాటు చేసి ఈ నీళ్లు లేకుండా చేస్తే వీళ్ళు ఇక్కడ వ్యవసాయం బ్రహ్మాండంగా చేసుకుంటారు, పొలాలకు విలువ వస్తుంది ఇక్కడ బాగా. వీళ్ళు వీళ్ళ బిడ్డల కోసమైనా సరే బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పొలం ఇది. ఎవరో తక్కువ ఖర్చు కొట్టేద్దామని చేసిన కుట్రకి బలవ్వకూడదు అని నేను బలవ నేను కోరుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి ఇంతకుముందు ఏ విధంగా ఉండిందో అదే రకంగా తయారు చేసి ఇస్తామని ఈ బాధితులకందరికీ కూడా హామీ ఇస్తాం.
స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా senior doctor Madhusudan Rao, psychologist doctor Arif Banu, కళాశాల చైర్మన్ జి రామకృష్ణారెడ్డి గారు, కళాశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ ఏది ఎఫెక్ట్ అవ్వదు. అంతెందుకు మా సో తన ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ లోనే ఫెయిల్ అయ్యారు. కా సో.
నమస్కారం. ఆ, ఈరోజు సెప్టెంబర్ టెన్త్ మనం సూసైడ్ ప్రివెన్షన్ డే జరుపుకుంటున్నాము నంద్యాలలో. ఇక్కడ మన రామకృష్ణ డిగ్రీ కాలేజ్ అన్నమాట. సో ఇక్కడ స్టూడెంట్స్ అందరూ చాలా యంగ్ గా, ఎనర్జెటిక్ గా, చాలా ఎంతూజియాస్టిక్ గా ఉన్నారు. ఈ స్టూడెంట్స్ తో కలవడం చాలా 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 హ్యాపీగా ఉంది. అండ్ that Ramakrishna sir గారు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సూసైడ్ ప్రివెన్షన్ డే రోజు ఈ ప్రోగ్రామ్ చేయడం వలన ఒక్క స్టూడెంట్ లో అయినా చిన్న మార్పు, అంటే ఎప్పుడైనా వాళ్ళకి ఏదన్నా చిన్న థాట్ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అంటే ఎవరో ఒకరు ఉన్నారు అనే మెయిన్ మెసేజ్ ఇస్తూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. So everybody like please encourage. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం. మన భారతదేశంలో ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న యువత చాలా ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణము ఇంట్లో అనుకున్నట్టు మార్కులు రాలేదనో, పరీక్ష ఫెయిల్ అయినానో, అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు బైక్ కొనిచ్చలేదనో, బాస్ అరిచినాడనో, పక్కన తన కొలీగు ప్రేమించలేదనో, నవ్వడం లేదనో, ఏ దానికైనా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకోవడం సమస్యకు పరిష్కారం కాదు. మీకు దగ్గరున్న మంచి స్నేహితులతో మాట్లాడండి. ఖచ్చితంగా ఆత్మహత్యలను చేసుకోకుండా భావి భారత పౌరులుగా యువత ముందుకు పోవాలని కోరుకుంటూ, ఆత్మహత్యలను చేసుకోకుండా మీకు కావలసినటువంటి దగ్గరలో ఉన్న మానసిక వైద్యులను కూడా.
ఈరోజు ఎంతో పని ఒత్తిడితో ఉన్నా కూడా హాస్పిటల్ని వదిలిపెట్టి, ఎందుకంటే హాస్పిటల్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది మీకు ఎంతమంది బాధితులు పాపం వెయిట్ చేస్తూ ఉంటారో. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు యువతకి చాలా అవసరం. ఇందాకనే చెప్పారు సార్ కూడా, పర్సంటేజ్ కూడా చెప్తూ వచ్చాడు, ఏ ఏ కారణాల వల్ల ఎలా మరణిస్తున్నారు అనే విషయాలను కూడా స్టాటిస్టికల్ డేటా తోటి వారు వివరించడం జరిగింది. అలాగే మేడం కూడా చాలా విషయాలు మీకు చెప్పడం జరిగింది. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఎందుకు ఇలాంటి డేస్ పెట్టుకోవాలి, అవసరం ఏంటి అన్నటువంటి దాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. మనం కనుక అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే జరగబోయేటువంటి పరిణామాలని చాలా వరకు తప్పించేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటిది ఒక ఆలోచన. అందుకనే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ స్పెసిఫిక్గా ఈ డేస్ని కండక్ట్ చేయమని చెప్పేసి వాళ్ళు సర్క్యులర్స్ పంపించడం జరిగింది.
ఈ దసరా రోజున ఆటో సోదరులందరికీ వాహన మిత్ర కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ వేదికగా చంద్రబాబు ఈ ప్రకటన చేశారు.
దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా.
దసరా శరన్నవరాత్రులకు రాట ముహూర్తం, గద్దెలో ఉత్సవాలకు ఏర్పాట్లు. గోకవరంలోని శ్రీ వీరభద్రుని గద్దె కనకదుర్గ అమ్మవారి ఆలయంలో రానున్న శరన్నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పందిరి రాట ఏర్పాటు.
చెప్పండి. శరణాలు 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 శరణాలు.
తాము నిర్వహించింది రాజకీయ సభ కాదని, పదిహేను నెలల పాలనలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పడానికే ఈ విజయోత్సవ సభ నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.
మా ఆడబిడ్డలు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
సెప్టెంబర్ ఎండుకంతా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు రాష్ట్రమంతా ప్రారంభిస్తాం.
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా. తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. నేను నా జీవితాంతం పేదవాళ్ళ పక్షాన్నే ఉంటాను, వాళ్ళ కోసమే పనిచేస్తాను. చివరి శ్వాస ఉన్నంత వరకు ప్రతి ఒక్క రక్తపు బొట్టు ఈ పేదవాళ్ళకే చిందిస్తానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శలు గుప్పించారు. ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండానే సూపర్ హిట్ అని ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటని, ప్రజలను నవ్వించే చర్య అని ఆమె ఘాటుగా విమర్శించారు. విజయవాడలో ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమైందని ఆరోపించారు. రాష్ట్రంలోని యాభై లక్షల మంది నిరుద్యోగుల్లో కనీసం ఒక్కరికైనా మూడు వేల రూపాయల భృతి అందిందా అని ఆమె ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన హామీ ఏమైందని నిలదీశారు. పరిశ్రమలు స్థాపించకుండానే ఒప్పందాలు చూపి ఉద్యోగాలు సృష్టించామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. నిరుద్యోగ భృతి ఉద్యోగాలు ఇవ్వకుండానే సూపర్ సిక్స్ విజయవంతమైందని ఎలా చెబుతారని ఆమె ప్రశ్నించారు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల కొరతపై మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో కూడా రైతులు ఎరువుల కోసం బార్లు తీరడం సిగ్గుచేటని, ఈ అవమానం భరించలేక ఆయన దేంట్లోనైనా దూకి చావచ్చు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అనే సందేహం కలుగుతోందని విమర్శించారు.
సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో పిఎస్సి వద్ద పరిస్థితి, అన్నమయ్య జిల్లా మదనపల్లెలో క్యూ లైన్ లో పరిస్థితి, చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు. కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు, కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్లుందని. ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిట్యున్సీ, శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలిలో పరిస్థితి అది. క్యూ లైన్ ఇద్దరు ఏదైనా బాయోగి ఏదైనా చూసుకుని దుంకుతే బెటర్. నేను ఒకటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా, అసలు మీ- మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి పాలన, మా పాలన, మా పాలనలో గతంలో జరిగిన మా పాలనలో వైఎస్ఆర్ సిపి పాలనలో ఐదేళ్లలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతులు ఇలా ఎరువుల కోసం రోడ్డెక్కడం ఎక్కడైనా చూశారా అని అడుగుతా. Simple question. YSRCP ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా రైతులు ఎరువుల కోసం అగచాట్లు పడడం, రోడ్డెక్కడం ఎక్కడైనా ఎప్పుడైనా చూశారా అని అడుగు. మరి ఎందుకు జరగలేదు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎందుకు జరగలేదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే ఎందుకు జరుగుతా ఉంది? అదే ముఖ్యమంత్రి, అదే ముఖ్యమంత్రి పదవే కదా. అప్పుడు జగన్ ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, అదే ముఖ్యమంత్రి పదవే, అవే అవే అధిక వాళ్ళ అదే అధికారులే, ఇప్పుడున్న అధికారులే ఇప్పుడు కూడా అది అధికారులే, అదే అధికారులే. మరి ఎందుకు ఈ పరిస్థితి ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి ఉంది, అప్పుడు ఎందుకు ఆ పరిస్థితి లేదు? కారణం కారణం జగన్ అనే వ్యక్తికి రైతుల మీద, రైతులకు కష్టాలు రాకూడదు, ఉండకూడదు తపన తాప.
నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై అధికారులతో నిరంతరం సమన్వయం చేస్తున్న మంత్రి లోకేష్ గారు.
But food, water is okay?
అంతా బాగానే ఉందండి ఇక్కడ.
Okay.
Yup.
So we are trying to figure out how to bring all of you back. It's not been easy. Uh, so we are in touch with M E A and local authorities తో కూడా మేము మాట్లాడుతున్నామండి. So just keep your phone sufficiently charged so that at the appropriate time when we give input in orderly fashion, we'll try and bring you bring everyone back అండి.
Okay okay
Yeah. So మీరు ఎంత మీతో ఎంతమంది ఉన్నారండి మీ దగ్గర ఇప్పుడు?
sounds good. మొత్తం పన్నెండు మంది అండి గ్రూప్.
పన్నెండు మంది ఉన్నారు. Okay, perfect.
అంటే టోటల్ ట్వంటీ వన్. మిగిలినంత యూఎస్ వెళ్తున్నారు. మేము పన్నెండు మంది మాత్రం వెనక్కి వస్తున్నాం.
Okay
ఇండియా వచ్చిన తర్వాత వెళ్తాం మేము.
ఓకే సో వాళ్ళ ఓకే, ఫేర్. సో మీరు ఓకే, సో ట్వెల్వ్, మీరు twelve will come this way, nine will go from అటు నుంచి అటు వెళ్తారా when it opens sir?
అటు నుంచి అటు యుఎస్ వెళ్ళిపోతాం.
Okay okay fair.
yes.
So just give us the details అండి, the twelve who will be coming, will need help coming, and we'll coordinate with you and the M E A. So stay safe. Anything, please be in touch అండి.
Thank you. అట్లాగే సార్, thanks అండి. Thank you very much.
How far are you from the airport అండి, కాఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి?
Twenty minutes drive అండి.
ఓకే, పర్ఫెక్ట్.
Twenty minutes.
Okay అండి, పర్ఫెక్ట్ అండి. యా, టేక్ కేర్ అండి.
ఓకే okay Thanks.
Stay safe అండి, ఉంటాను, బాయ్.
Thanks అండి.
చూశారు కదా, ఇవి ఇవాల్టి ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.